Hi hello welcome to one T V health tips. ఈ రోజు హెల్త్ టిప్స్ ఏంటో తెలుసుకోనుందా? మరి లేట్ ఎందుకు, చూసేద్దాం. వామ్మో, ఎండలో బయటికెళ్తున్నారా? బాబోయ్, తలనొప్పిని భరించలేం. కంటికి కనిపించిన శత్రువు ఈ తలనొప్పి. చాలా మందికి తరచుగా తలనొప్పి వేధిస్తూ ఉంటుంది. విపరీతమైన నొప్పి కారణంగా చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. నొప్పి తగ్గడానికి మందులు వాడదామంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమోనని భయపడుతూ ఉంటారు. తలనొప్పిని తట్టుకోలేక చాలా మంది టీ, కాఫీలను ఎక్కువగా తాగేస్తూ ఉంటారు. ఇదో మరో తలనొప్పిని కలిగిస్తుంది. పదే పదే టీ, కాఫీలు తీసుకోవడం వల్ల నిద్ర పట్టక అవస్థపడాల్సి వస్తుంది. అయితే ఈ తలనొప్పి ఎండాకాలంలో మరింత ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. ఏ మాత్రం ఎండలోకి వెళ్ళినా కూడా వెంటనే అటాక్ చేస్తుంది. ఎండాకాలంలో తీవ్ర ఇబ్బందికి గురి చేసే తలనొప్పికి గురి కాకుండా ఉండేందుకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. అవేంటంటే, వేసవిలో ఎండవేళ ఇంటి నుండి ఎప్పుడు బయటికి వెళ్ళినా సన్ గ్లాసులు, టోపీ లేదా గొడుగు వంటివి తప్పనిసరిగా పెట్టుకోవాలని చెబుతున్నారు. వీటిని పొరపాటున కూడా మర్చిపోదని చెబుతున్నారు. అంతేకాదు, మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్య అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు రావాలని చెబుతున్నారు. డీహైడ్రేషన్ గురి కాకుండా ఎక్కువగా నీళ్లు తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. వీటితో పాటు శక్తినిచ్చే కొన్ని జ్యూసులు కూడా డైట్లో చేర్చుకోవడం మంచిది. పుచ్చకాయ, దోసకాయ, నీరు అధికంగా ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. ఎండాకాలం టీవీ, ల్యాప్టాప్, ఫోన్లు వంటివి తక్కువగా వినియోగించుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడు తప్పకుండా సన్ స్క్రీన్ రాసుకోవడం మర్చిపోకండి. ఇది మాత్రమే కాదు, సమయానికి భోజనం చేసి షుగర్ లెవెల్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. సో ఇదండి ఇవాల్టి వన్ టీవీ హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్స్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వన్ టీవీ.